జాతీయమాలు ఆయన వ్యక్తిత్వాన్ని ఆలోచన చేయండి వాళ్ళ చివరి కాలంలో రెండు వేల పదహారు ఆయన చనిపోయినప్పుడు యావత్ దేశం ప్రపంచం నివరిపోయింది వాజ్పేయి గారి జీవితం తెలుసుకోవాలి తిట్టినటువంటి భారతీయ జనతా పార్టీ ఓబీసీ మధ్య రాష్ట్ర ఉపాధ్యక్షులు గారు చొరవ తీసుకొని వాళ్ళ ట్రస్ట్ ధరను ఏర్పాటు చేసిన విగ్రహం సందర్భంగా అన్నం శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో చిలకలూరుపేటలో భారతరత్న మాజీ ప్రధాని కీర్తి శిఖరం రాజకీయాలకి అటువంటి మహనీయుని విగ్రహం అన్నం శ్రీనివాసరావు గారికి ఒక మంచి ఆలోచన రావటం పూర్తి విగ్రహం ఎక్కడ లేదు మన జిల్లాలో మన జిల్లా రాష్ట్రంలోనే లేదంటున్నాను అటువంటి అవకాశాన్ని చెలకదరంపేట ప్రజలకి అందించి ఒక పేరు ప్రతిష్ట తీసుకొచ్చినటువంటి అన్నం శ్రీనివాసరావు గారికి గట్టిగా చప్పట్లు కొట్టి వారిని అభినందించవలసిందిగా కోరుతా ఉన్నాను అదేవిధంగా బిట్టా శివనారాయణ గారు గౌరవనీయులు రాష్ట్ర బీజేపీ ప్రధాన కార్యదర్శి ఓపీ శ్రీనివాస్ గారు ఓపీసీ రాష్ట్ర మోర్చా అధ్యక్షులు అదేవిధంగా కట్టెల శ్రీనివాస్ గారు కొక్కెర శ్రీనివాస్ గారు జిల్లా అధ్యక్షులు మా సదర్శరావు గారు రాజా రమేష్ గారు గౌరవనీయులు కరుముల్లా గారు పెల్లయ్య గడబుడ మన రావు సుబ్రహ్మణ్యం గారు మన రామకృష్ణ గారు నర్సరావుపేట బీజేపీ తీసుకురావటంలో అదేవిధంగా పోఖ్రాన్ అణుపరీక్ష నిర్వహించి ప్రపంచానికి భారతదేశం సత్తా ఏంటో నిరూపించినటువంటి ప్రధానంలో వాజ్పేయి గారు ఒకరు ఈ నేషనల్ హైవేస్ వచ్చేటువంటి దాంట్లో వాజ్పేయి గారికి సూచనలు సలహాలు ఇచ్చినటువంటి తొలి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని గర్వంగా తెలియజేయవచ్చు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో కూడా చెప్పారు ఈ నేషనల్ హైవేస్ నేను ఒక చిన్న సూచన సలహా వాజ్పేయి గారికి చేస్తే వెంటనే అమలు చేద్దామని ముందుకొచ్చారు ప్రధానమంత్రి గారు ఆ విధంగా చంద్రబాబు గారు ఏ సూచన సలహా ప్రధానమంత్రి ఆనాడు వాజ్పేయి గారి దృష్టికి తీసుకువెళ్తే వెంటనే ఆచరణలో పెట్టేవారు ఆ విధమైనటువంటి ప్రాధాన్యత వాజ్పేయి గారు నాకు ఇచ్చారు అని పదే పదే చంద్రబాబు గారు పలు సందర్భాల్లో గుర్తు చేయటం కూడా జరిగింది ఆ విధంగా ఈ రోజు నేషనల్ హైవేస్ కి చంద్రబాబు గారి సూచన సలహాల మేరకు ప్రధానమంత్రి గారు ఆచరణలో చూపెట్టి ఈ రోజు భారతదేశానికి నేషనల్ హైవేస్ ఈ రోజు ఎటు చూసినా నేషనల్ పార్టీ రాష్ట్ర కన్వీనర్ బంగారు బంగారుబాబు గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం చిల్కడూరుపేట అటల్ బిహారీ భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో మాలాంటి వారికి మాట్లాడే అవకాశం కల్పించినటువంటి పెద్దలు అన్నం శ్రీనివాస అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పెద్ద ఆయన గురించి అందరూ కూడా మాట్లాడుతున్నారు చాలా ఆనందంగా ఉంది మా కన్నా నేను బేసిక్ గా స్వర్ణ కార్య వృత్తిలో ఉంటాను ఒక గారికి మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ ఈ అవకాశంలో భారతీయ జనతా పార్టీ రోజున ఎక్కువ మంది రావాలి కానీ ప్రతి బూత్ లో కార్యక్రమం పిలుపునిచ్చింది రాష్ట్ర పార్టీ ఇవాళ గమనించండి ఇక్కడే కాదండి ప్రతి బూత్ పల్నాడు జిల్లాలో ఉన్న పంతొమ్మిది వందల ఇరవై ఆరు బూత్లు ముప్పై నాలుగు మండలాలు ఏడు అసెంబ్లీలు అన్ని చోట్ల కార్యక్రమాలు ఇదే సందర్భంలో కార్యక్రమాలు జరుగుతున్నాయి స్థాయిలో నిర్మాణం చేయమని పిలుపునిచ్చింది ఆయన చివరి పంతొమ్మిది వందల ఎనభై దశకంలో ఇందిరాగాంధీ యొక్క చనిపోయినప్పుడు భారతదేశం మొత్తం కాంగ్రెస్ గెలిచింది మమ్మల్ని చూసి నవ్వారు కాంగ్రెస్ వాళ్ళు వాజ్పేయి గారు అధ్వానించి రెండు సీట్లు మీకు ఉన్నాయి నవ్వారు పార్లమెంట్లో ఆయన మాట మన శ్రీనివాసరావు గారికి ఎమ్మెల్యే గారు సత్కారం చేస్తున్నారు విగ్రహావిష్కరణ యొక్క చేసినందుకు చాలా ఆనందం అలాగే ముఖ్యం చెప్తారు ముఖ్యవాళ్ళు గతంలో మన ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు పుల్లారావు గారికి సత్కారం చేస్తున్నారు వారిని ఇక్కడ ప్రధానమంత్రి వేదిక నిర్మాణం పనులు సామాన్య కార్యకర్తలాగా గతంలో మంత్రి నేను అహంకారం లేకుండా చాలా బాగా అందరినీ కూడా ఉత్సాహపరిచారు వారికి మా యొక్క బీజేపీ తరఫున అభినందనలు శాసన శాసనసభ్యులు ప్రతిపాటి పుల్లారావు గారికి అందరికీ ఈ వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతదేశానికే కాదు ప్రపంచానికి ఒక రాజకీయ నాయకుడు ఏ విధంగా మలుచుకోవాలి తన జీవనశైలి ఏ విధంగా ఉండాలి అని చెప్పేసి ఆలోచనతో వారు కూడా ఆ విధంగా జీవించి చూపించినటువంటి వ్యక్తి వారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ రోజున భారతీయ జనతా పార్టీ మొదటి ప్రధానమంత్రి అలాగే భారత రత్న రాజకీయాలను విలువలతో రాజకీయాలు ప్రపంచానికి పరిచయం చేసిన నాయకుడు అలాగే అంత్యోదయ సిద్ధాంతాన్ని ఆచరణలో చూపి ఎస్టీఎలకు మంత్రిత్వ శాఖ ఇవ్వడం కావచ్చు కర్మచారి మిషన్ ద్వారా అంటే పాయికాల దుడ్డు శుభ్రం చేసే వారికి మేనలు ఇవ్వడం కావచ్చు వారికి కూడా గౌరవం దక్కాలనేటువంటి గొప్ప విషయాన్ని దేశానికి తెలియజేసిన వ్యక్తి మన అటల్ బిహారీ వాజ్పేయి గారు అలాగే వారు గ్రామంలో దేశంలో ఉన్న ఇన్ని కోట్ల మంది కుట్టబోయే బిడ్డలు ఆరోగ్యంగా ఉండాలని సర్వశిక్ష అభియాన్ అని చెప్పి ఒక పథకాన్ని ప్రవేశపెట్టి అంటే గర్భం దాల్చిన దగ్గర నుంచి ఆ బిడ్డ పుట్టిన మూడు సంవత్సరాల వరకు కూడా కేంద్ర ప్రభుత్వం అతనికి ఆహారం అందించే విధంగా గర్భవతిగా ఉన్న ఆ మహిళకు కూడా ఆహారం అందించే విధంగా సర్వశిక్ష అభియాన్ అంగన్వాడి ప్రవేశపెట్టిన మహనీయుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు నేషనల్ హైవేలు అలాగే పట్టణ అభివృద్ధీకరణ డబ్బులు వాళ్ళకే కాకుండా రైతులు కూడా సమమైన రోడ్ల మీద మంచి రోడ్ల మీద తిరగాలనే ఉద్దేశంతో ఎటువంటి ట్యాక్స్లు వసూలు చేయని ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన అనేటువంటి లక్షల కిలోమీటర్ల గ్రామీణ ప్రాంతాల యోజన విగ్రహాన్ని జరిగింది ఈ విగ్రహ ఆవిష్కరణ కొరకు ముఖ్య అతిథిగా గౌరవ నిర్లు స్థానిక శాఖ